దువ్వాడ గారు రెస్పాండ్. మీరు చేసిన అరాచకాలే మిమ్మల్ని ఈ స్టేజ్కి తీసుకొచ్చినాయి అని.
మేమే అరాచకాలు చేసుంటే వీళ్ళు ఉండి ఉండేవారు కాదు. మేము ఎప్పుడు కూడా ఏ తెలుగుదేశం కార్యకర్తకు కానీ ఆగమనండి సార్,
నువ్వు చాలా కబుర్లు చెప్పావు. నేను అప్పుడు ఆ రోజు చేసేవాళ్ళం
ఓకే, ఒక్క నిమిషం,
మీరు
కదా.
ఒక్క నిమిషం, ఒకసారి బొలిశెట్టి గారు
ఆగండి, మీరు ఆగండి.
మేము ఉండి ఉండేవాళ్ళం అసలు.
మాట్లాడినివ్వండి, మీకు ఇస్తాను.
మీరు
మేము
బొలిశెట్టి గారు, బొలిశెట్టి గారు,
మాట్లాడినప్పుడు విన్నాం కదా, మీరు మాట్లాడినప్పుడు విన్నాం కదా, మాకు చేత కదా మధ్యలో ఇంటర్ఫీర్ అవడం చేత కాదా?
వర్మ గారు ఆ మాట మాట్లాడితే ఉండి ఉండేవాళ్ళు కాదంటే చెప్పు తీసి కొడతాను ఎవరినైనా. మేము నువ్వెవడో ఆపుతాకే, నువ్వెవడో లేకుండా చేస్తాకే, ఏం
మధ్యలో మేము ఇంటర్ఫీర్ కాగలం. మాట్లాడినప్పుడు విన్నాం కదా,
ఓకే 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 బొలిశెట్టి గారు,
మాట్లాడుతున్నాడు, ఏం
వినండి,
బొలిశెట్టి గారు ఒక్క నిమిషం అండి.
మాట్లాడుతున్నావు ఏంటి?
వినండి, వినండి.
బొలిశెట్టి గారు ఒక్క నిమిషం.
మీరు మాట్లాడినప్పుడు నేను విన్నా,
ఎవరు ఉండి ఉండేవాళ్ళు కాదు. మీ వల్ల అవుతా మమ్మల్ని లేకుండా చేయడానికి,
బొలిశెట్టి గారు ఆయన ఏం చెప్తారు
మీరు మాట్లాడినప్పుడు నేను
మీ తాకత్
వినండి.
విన్నాను, మీరు మాట్లాడినప్పుడు నేను విన్నాను.
వల్ల అవుతా.
నేను మధ్యలో ఇంటర్ఫీర్ కాలా,
నువ్వు మాట్లాడి తప్పు, మీరు ఉండేవాళ్ళు కాదని నేను ఖండిస్తాను. ఇక్కడ మేము చెప్తే ఇంట నేను
నేను ఇంటర్ఫీర్ కాలేదు. మీరు వినండి,
ఓకే ఓకే ఓకే
ఈ మాట వాపస్ తీసుకోవాలి వర్మ గారు.
వినండి, మీరు వినండి.
ఓకే ఓకే,
వినే ఓపిక ఉండాలి, వినే
ఈ మాట వాపస్ తీసుకోవాలి ముందు. ఈ
సరే సరే, వినండి వినండి వినండి.
ధైర్యం ఉండాలి.
మాట వాపస్ తీసుకోవాలి.
ఓకే, అది చెప్తాను,
ఈ మాట వాపస్ తీసుకుని
మధ్యలో రాకూడదు.
నేను చెప్తాను, ఒక్క నిమిషం అండి.
నేను కంప్లీట్ అవనేవను. మేము ఉండి ఉండేవాళ్ళు కాదనమాట. వాపస్ నన్ను నేను ఇబ్బందులు పెట్టారండి, నన్ను ఎంత
వర్మ ఆయన మాట్లాడతారంటే నేను ఆగుతా.
ఓకే, ఒక్క నిమిషం, ఒక్క
ఇబ్బందులు పెట్టారు?
నేను మాట్లాడినప్పుడు ఆయన
నిమిషం. బొలిశెట్టి గారు, ఆయన ఏం
ఆర్థిక వ్యవస్థ నాశనం చేశారు.
మాట్లాడకూడదు,
చెప్తారు కంప్లీట్గా వినండి, కంప్లీట్ వినండి, విన్నాక చూద్దాం.
నేను మాట్లాడినప్పుడు ఆయన మాట్లాడకూడదు.
ఉండి మేము ఉండి ఉండేవాళ్ళ మాట
మీరు మాట్లాడితే మాట్లాడండి, ఆగుతా నేను.
Okay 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 అండి, ఓకేలేండి.
మాత్రం తప్పండి. నేను అలా
మీరు మాట్లాడు.
కాంట్రవర్సీ ఎందుకు? బొలిశెట్టి గారు, బొలిశెట్టి గారు కూల్ కూల్ అరే అరే బొలిశెట్టి గారు, బొలిశెట్టి గారు కూల్ అండి.
నేను అన్నాను ఆ మాట, నేను వాళ్ళు అన్నాను ఆ మాట. ఉండి ఉండేవాళ్ళు కాదు. ఎవరిని బతికిస్తారు వీళ్ళు? ఎవరిని బతికిస్తారు?
బొలిశెట్టి గారు వినాలి, ఒక్క నిమిషం వినండి, కంప్లీట్ చేయనివ్వండి ఆయన.
ఉండే కాదు, మేము చేయలేదని చెప్పండి. మేము ఉండి ఉండేవాళ్ళు చాలా మంది
రైట్, ఓకే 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 చెప్తారు వినండి, మొత్తం కంప్లీట్ అవనివ్వండి, కంప్లీట్ అవనివ్వండి, కంప్లీట్ అవనివ్వండి.
ఆయన ఏం చెప్తే నేను మాట్లాడాలా? ఆయన చెప్తే నేను మాట్లాడాలా?
ఓకే ఓకే శ్రీనివాస్ మాట్లాడండి,
మానేయండి, మానేయండి.
నా వాయిస్ నాకు ఉంటది.
దువ్వాడ గారు మాట్లాడండి.
మీ సజెషన్స్ మేము వినాం.
అలాంటి పొగరు మాటలు మాట్లాడుతాను నేను. అలాంటి పొగరు మాటలు
మా లైన్ మాకుంటది,
ఓకే ఓకే ఓకే
మాట్లాడద్దు, అలాంటి మాటలు మాట్లాడద్దు చెప్తున్నా.
మా లైన్ మాకుంటది.
మీరు ఉండి ఉండేవాళ్ళు కాదు, మీరు ఉండే కాదు, మీరు ఉండి ఉండేవాళ్ళు కాదు.
వినే ఓపిక ఉంటే, దమ్ముంటే మాట్లాడండి. ప్రజా గొంతుది, ప్రజా గొంతు, ప్రజా గొంతు మాట్లాడతా.
మేమేమైపోతాం? మీరు ఏం చేస్తారు? మీరు ఏం చేస్తారు? ఉంటే అధికారం ఉన్నప్పుడే ఇది పీకలేదు, ఇప్పుడేం పీకుతారు మీరు?
దమ్ముంటే లేదంటే బయటికి వెళ్ళిపోండి డిబేట్ నుంచి. దమ్ముంటే వెళ్ళండి, దమ్ముంటే వెళ్ళండి,
వెళ్ళిపోతే వెళ్ళిపోతే వెళ్ళిపోయాను. నాకు దేశాన్ని బతకండి.
ఓకే అండి, ఓకే ఓకే అండి, ఓకే ఓకే.
మధ్యలో ఇంటర్ఫీర్ కావద్దు.
బొలిశెట్టి గారు,
మీ
మీరు
ఎందుకంటే
రూపం చూస్తే
మాట్లాడారు, నేను విన్నాను.
కాంట్రవర్సీ ఎందుకు? ఆయన ఏం మాట్లాడతాడు విందాం, వినండి, ఒక్క నిమిషం వినండి, విన్నాక మాట్లాడుతుంది కానీ.
మీరు మాట్లాడారు, నేను విన్నాను.
ఓకే దువ్వాడ గారు మాట్లాడండి.
నేను మాట్లాడినప్పుడు మీరు వినండి. ఓపిక లేకపోతే ఎలాగా?
ఓకే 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 రండి, ఒకసారి కంటిన్యూ, ఆయన కంప్లీట్
ధైర్యం ఉండాలి కదా,
ఉండే
చేయనివ్వండి, కంప్లీట్ చేయండి. అబ్జెక్షన్ ఉంటే అబ్జెక్షన్ పెడదాం. వెయిట్,
ఉండి మీరు ఉండరనే మాట పెద్ద మాట.
మాట ధైర్యం ఉండాలి కదా
అది నేను అనలేదా మాట?
ఓకే ఓకే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నేనేమన్నాను?
బొలిశెట్టి గారు ప్లీజ్ వినండి.
ప్రజలే న్యాయ నిర్ణేతలు, ప్రజలు పోతే, ప్రజలు ఓట్లు వేయకపోతే మేము కూడా ఓడిపోతాం.
ఓకే ఓకే ఓకేనండి, ఓకే అండి, ఓకే ఓకే. వాళ్ళు ఏమండి, వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు కదా, ఒక్క నిమిషం వాళ్ళు మాట్లాడనివ్వండి, వాళ్ళ వాయిస్ వినండి.
రెండు మాటలు ప్రతిపక్షంలో ఉంటే అలా మాట్లాడతారా?
ఓకే ఓకే ఓకే, ఒక్క నిమిషం వినండి.
ఉండి ఎందుకు ఉండవు? మమ్మల్ని మీరు ఉండరా?
అరే కంప్లీట్ అవనివ్వండి, ఆయన కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు మాట్లాడితే కానీ అవకాశం.
మమ్మల్ని ఏం చేయాలి? మిమ్మల్ని మాట్లాడుతున్నారు.
ఓకే, ఒక్క నిమిషం. దువ్వాడ గారు మాట్లాడండి ఒక్క నిమిషం.
సౌమ్యంగా మాట్లాడుతూ నేర్చుకోవాలి.
సార్. నేను మాట్లాడేటప్పుడు వినాలి. నేను మాట్లాడింది ప్రజా గొంతు,
అది వేరు. ఉండరనే మాట నేను ఒప్పుకోను.
సరే ఒక్క నిమిషం
ప్రతిపక్షంలో ఉన్నాము,
మీకు ధైర్యం ఉన్నట్టు మాట ఒప్పుకోను.
అండి, బొలిశెట్టి గారు
మేము
నేను
ఒక్క నిమిషం ఉండండి.
ప్రతిపక్షంలో ఉన్నాము, నేను
క్రాస్ టాక్ ఎందుకండి, అర్థం కాదు, ఎవరికి అర్థం అవ్వదు.
ఒప్పుకోనండి, ఆ మాట నేను ఒప్పుకోను.
మాట్లాడగలను. నా వాయిస్ కూడా డబుల్ the voice.
నేను ఆ మాట నేను ఒప్పుకోను.
అరే ఒక్క నిమిషం అండి బొలిశెట్టి
ఉండి ఉండేవాళ్ళు కాదన్న
నేనేమి
గారు.
మాట నేను ఒప్పుకోను, అంతే.
తగ్గను. మీరు ఇష్టానుసారం మాట్లాడుతుంటే నేను తగ్గిపోను. మీ వాయిసే కాదు, నాది డబుల్ వాయిస్.
అంటే మీరు ఉండరంటే మేము వెళ్ళిపోతామా మీరు ఉండరంటే వెళ్ళిపోతామండి.
నా వాల్యూమ్ చాలా ఎక్కువ, కానీ ఆగుతున్నా, గౌరవించి మాట్లాడుతున్నాను,
నేను చాలా డిబేట్లు చూశాను, దాంట్లో
అరే బొలిశెట్టి గారు ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం ఉండండి, చెప్పండి.
రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నాను. వినండి, వినండి, నేను చెప్పింది వినండి.
ఆ మాట వాపస్ తీసుకోవాలని ఉండే ఉండేవారు
సరే సరే మాట్లాడినివ్వండి బొలిశెట్టి గారు, టైం వేస్ట్ అండి. ఒక్క నిమిషం ఆయన వినండి, కంప్లీట్ చేయనివ్వండి, ఏమంటున్నారు దువ్వాడ గారు మాట్లాడండి.
మాట నేను ఆ మాట అంటే ఒప్పుకోను నేను.
మేము ప్రతిపక్షంలో ఉన్నాము, ప్రతిపక్ష బాధ్యత వహిస్తూ ప్రజా గొంతై మాట్లాడతాం. మేము మాట్లాడిన మాటలన్నీ వినండి. అధికారంలో ఉన్నారు కాబట్టి సమాధానం చెప్పండి. మీరు మధ్యలో అడ్డు తగిలితే, మీరు మాట్లాడినప్పుడు నేను అడ్డు తగలలేదు కదా, బ్రహ్మాండంగా విన్నాను కదా, ఆడకూడని మాట్లాడినప్పుడు కూడా విన్నాను కదా, నేనేమి మీకు డిస్టర్బ్ చేయలేదు.
ఓకే
దయచేసి వినండి సార్.
ఓకే మాట్లాడండి,
ఉండరనే మాట నేను అనలేదు కదా, మీరు ఉండరనే మాట నేను అనలేదు కదా, మీరు ఉండి ఉండే మాట నేను అనలేదు కదా.
పెద్దవాళ్ళు మీరు ఎలా అంటే అలా నేను మాట్లాడింది వినండి.
ఒక్క నిమిషం అండి బొలిశెట్టి గారు, మిమ్మల్ని
అంటే నేను అపాలజీ చెప్తాను, నేనంటే అపాలజీ చెప్తాను,
మరి నేను మాట్లాడింది వినండి సార్,
మీరు పెద్ద
నేనంటే అపాలజీ చెప్తాను.
నేను మాట్లాడింది వినండి సార్, నేను మాట్లాడింది వినండి సార్.
బొలిశెట్టి గారు ఆయన మిమ్మల్ని సార్ అంటున్నారు, సార్ నా మాట వినండి, మేము ప్రతిపక్షంలో ఉన్నామంటున్నారు. సరే వినివ్వండి, ఆయన కంప్లీట్ చేయనివ్వండి.
నేను అతను ఉండి ఉండే మాట మాత్రం నన్ను చాలా ఇబ్బందులు పెట్టారు.
బొలిశెట్టి గారు,
నన్ను ఏం పీకింది లేదా.
ఓకే ఓకే మాట్లాడండి.
పెద్దయినా నేను చెప్పింది వినండి, నేను చెప్పింది వినండి సార్. మేము మీలాగే అధికారంలో ఉండేటప్పుడు అరాచకాలు, రౌడీయిజం, గూండాయిజం, దౌర్జన్యాలకి మేము బాధ్యత పాలు వహించుంటే మీలో ఒక్కరైనా ఉండుండే వాళ్ళ? మేము ప్రతిపక్షానికి ఇవ్వాల్సిన గౌరవం ఇచ్చాం, ప్రతి ఒక్కరికి సంతోషంగా చూసాం, ప్రతి ప్రభుత్వ పథకం ప్రతి గడపకి అందేటట్టు చూసాం.
అదిగో మళ్ళీ ఉండి ఉండేవాళ్ళు కాదంటే మేము లేవా? మాకు ఏం జరిగిందో మీకు తెలుసా?
ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి ఓటు వేసినా, నన్ను విమర్శించినా, నన్ను తిట్టినా పర్వాలేదు, వాళ్ళ ఇంటికి తీసుకెళ్లి ప్రభుత్వ పథకాన్ని అందించండి అని చెప్పిన మొట్టమొదటి భారతదేశంలో మొట్టమొదటి ముఖ్యమంత్రి శ్రీ ys jagan mohan reddy. మా ప్రభుత్వ హయాంలో ఏ తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వాటర్కి కానీ, ఏ ఇతర పార్టీలకు చెందినటువంటి వాటర్లకు కానీ ప్రభుత్వ పథకం అందలేదు అని ఒక్కళ్ళంటే ఒక్కళ్ళని ఈ రోజు మీరు అధికారంలో ఉన్నారు కదా చూపించండి. అలాగే మేము అధికారంలో ఉండేటప్పుడు ప్రభుత్వ పథకాలను పొందినటువంటి లబ్ధిదారులు ఒక్క రూపాయి లంచం ఇచ్చారని చూపించండి. ఒక్క రూపాయి లంచం లేకుండా ఎంఆర్ఓ, ఎంపీడీఓ ఆఫీసుల చుట్టూ తిరగకుండా, కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరగకుండా ప్రభుత్వ పథకాలన్నీ గడపకే చేర్చి ప్రపంచ చరిత్ర సృష్టించినటువంటి మొట్టమొదటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారని చెప్తున్నాను. మీ కాలంలో 9 నెలలైంది. మేమే గడిచిన 2019లో జూన్ లో అధికారంలోకి వస్తే మేము మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి వాగ్దానాల్ని 86% అధికారంలోకి వచ్చిన మూడో నెలలో పూర్తి చేశాం. ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ నెల కల్లా పూర్తి చేశాం. ఈలోగా కరోనా వచ్చింది. కరోనాని 2.5 ఏళ్ళు ఎదుర్కొన్నాం. మిగిలిన 2.5 ఏళ్లలో 10 ఫిషింగ్ హార్బర్లు తీసుకొచ్చాం, 10 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చాం, 4 సీపోర్ట్లు కట్టాం, అన్ని అద్భుతంగా చేశామని మేము చెబుతున్నామండి. మీరు 9 నెలలైనా ఈ రోజు వరకు సూపర్ 6 లో ఇచ్చిన వాగ్దానాల్లో ఒక్కటైనా అమలు చేశారా అని సూటిగా ప్రజా గొంతు ప్రశ్నిస్తున్నాను సార్. 9 నెలలు మీకు చాలదా కాలం? ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించుకుంటూ కూర్చున్నారు. ఏమంటే గత ప్రభుత్వం తాలూకు ప్రభుత్వం లోపం అంటున్నారు, చూస్తే భయం వేస్తుంది అంటున్నారు. ఇవన్నీ మీకు అర్థం కాలేదా? మీకు అనుభవాలు లేవా? 40 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, 40 సంవత్సరాలు ఇండస్ట్రీ కదా చంద్రబాబు నాయుడు గారు, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు కదా. బడ్జెట్ వ్యవహారాలు ఆయనకు తెలియనివా? ప్రభుత్వ ఆదాయం ఆయనకు తెలియందా? ఇవన్నీ తెలియకుండా సూపర్ 6 వాగ్దానాలు ఎందుకు ఇచ్చారు? ఇచ్చి 9 నెలలు అవుతున్నా సరే ఒక్కటి కూడా ఎందుకు అమలు చేయలేకపోయారు? అమలు చేయడం సాధ్యం కాదని సూక్తి ముక్తావళి ఎందుకు చెప్తున్నారు? ఈ మాటలు వినడానికా మిమ్మల్ని ఎన్నుకోవాల్సి వచ్చింది? ఈ పరిస్థితి ఎందుకు మాకు వచ్చిందని ప్రజలందరూ బాధపడుతున్నారు సార్.
దువ్వాడ గారు, మీరు చేసిన తప్పులు, మీరు చేసిన అరాచకాలు ఏవైతే ఉన్నాయో అంతా కూడా లిస్ట్ ట్రేస్ చేశారట. ఒక్కొక్కరిని మీ భాషలోనే ఎత్తేస్తారట త్వరలోని.
ఆల్రెడీ సార్, ఒకవేళ ఎత్తేయాలనుకుంటే జైల్లో పెడతారు. జైల్లో ఉండడానికి మేము సిద్ధంగా ఉన్నాం. 3 నెలలు, 4 నెలలు, 6 నెలలు. ఒకవేళ నేను ఎమ్మెల్సీగా ఉన్నాను, వైసీపీ పార్టీ నుంచి మాట్లాడుతున్నా, ఈ ప్రభుత్వ భాగస్వాములుగా కూడా ఉన్నాను, ఈ ప్రభుత్వంలో కూడా ఉన్నాను ఎమ్మెల్సీగా. నేనేమైనా అవినీతి చేశానా? అక్రమాలు చేశానా? దోపిడీలు చేశానా? భూ కబ్జాలు చేశానా? లంచం తీసుకున్నానా? అవినీతి చేశానా? తీయండి, తీసి కేసులు కట్టండి, జైల్లో వేయండి, తప్పేం లేదే. మేము జైల్లో వెళ్ళడానికి మేము ఒకవేళ నేరం చేస్తే, తప్పు చేస్తే మీరు వేసిన శిక్షకి మేము శిరసావిస్తామండి, మేము అనుభవించడానికి సిద్ధంగా ఉన్నామండి. ప్రతిపక్షంలో ఉండి ప్రతిపక్ష పాత్ర పోషించడమే తప్పు అయితే, అడగటమే తప్పు అయితే, నేను ఈ రకంగా మాట్లాడటమే తప్పు అయితే, అందువల్ల మాకు జైలుకి పంపాలని మీరు అనుకుంటే, రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేయాలనుకుంటే చేయండి సార్, చేయండి, తప్పేం లేదు
దువ్వాడ గారు ఒకసారి విజువల్ చూడండి. 2.0 ఏదో రోబో పెట్టి రజనీకాంత్ సినిమా దానిలాగా janasena నాయకులు దాన్ని ట్రోల్ చేస్తున్నారు, జగన్ 2.0 అని.
సార్. వర్మ గారు, వాళ్ళకి ట్రోల్స్ తప్ప ఇంకోటి తెలియదు సార్. ప్రశ్నిస్తాం, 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 ప్రశ్నిస్తామన్న నోరు మోగపోయిందేమి సార్? ఇప్పుడు ఎందుకు సార్ ప్రశ్నించదు? సూపర్ 6 నేను ప్రశ్నించాను కదా, సూపర్ 6 పెద్ద అంబక్కని, మోసమని, మరి దాని గురించి ప్రశ్నించరేం సార్? ఎక్కడికి వెళ్ళిపోయారు సార్? ప్రశ్నించకుండా సీజ్ the ship అంటారేం సార్? షిప్ కి మీకు సంబంధం ఏంటి సార్? ఇంటర్నేషనల్ షిప్ ని మీరెలా సీజ్ చేస్తారు సార్? సీజ్ చేసిన రైస్ షిప్ లోకి వెళ్తే దానికి కారకులు ఎవరు సార్? కారకులైన మంత్రిని ఎందుకు అడగరు సార్? అక్కడ ఎమ్మెల్యేని ఎందుకు అవమానపరుస్తారు?
ఓకే.